Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. నేను రీసెంట్గా కంట్రీ డిలైట్ నుంచి మిల్క్ని ఆర్డర్ పెట్టుకుంటున్నాను కదా, వాళ్ళైతే ఎర్లీగానే పాలని పెట్టేసి వెళ్ళిపోతున్నారండి. నేనైతే 5:59కి లేచి బయట పాలు వచ్చినాయా లేదని చూస్తే ఆల్రెడీ పెట్టేసి వెళ్ళిపోయారు. సో అవి తెచ్చుకుంటున్నాను అనమాట లోపలికి. సో అవి ఇంకా చల్లగానే ఉన్నాయి. వాళ్ళు ఎన్నింటికి పెట్టారంటే 4:40, 4:50 ఆ టైంలో పెట్టేసి వెళ్తున్నారు. స్టిల్ ఇంకా చల్లగానే ఉన్నాయి. వాళ్ళు ఎంత ఫ్రీజింగ్లో పెడతారో తెలియదు కానీ నేను తీసుకునే టైంకి కూడా ఇంకా చల్లగానే అనిపిస్తున్నాయి. మేబీ చలికాలం కదా, వాటి యొక్క టెంపరేచర్ డిక్రీజ్ అయ్యేసరికి టైం పడుతుంది అనుకుంటా. ఇవాళ అయితే పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారండి, అందువలన కొంచెం లేట్గానే డే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. నేనైతే 5:59కి పాలు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బట్ తర్వాత నేను ఇంకా ఏం వర్క్ చేయలేదు. తర్వాత వచ్చేసి 9కి నేనైతే తలస్నానం చేసేసాను. తలస్నానం చేసేసి వచ్చి ఇంకా పాలు కాస్తున్నాను. ఫస్ట్ కాఫీ తాగితే కొంచెం బాగుంటుంది కదా చలికాలము, అండ్ హెడ్ బాత్ చేస్తే కొంచెం వేడివేడిగా కాఫీ తాగితే బాగుంటుందని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలు కాస్తున్నాను అనమాట. మీరు కూడా అంతేనా? ఎప్పుడన్నా హెడ్ బాత్ చేసినప్పుడు టీ కాఫీ తాగడానికి ప్రిఫర్ చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నేనైతే అలా కాఫీ కానీ ఏదైనా తాగకపోతే నాకు ఎందుకు బాగా చలి అనిపించేస్తుందండి, కొంచెం షివరింగ్ లాగా అనిపిస్తుంది. సో అందుకని నేనైతే పర్టికులర్గా ఈ హెడ్ బాత్ తర్వాత కొంచెం కాఫీ ప్రిఫర్ చేస్తాను. ప్రజెంట్ అయితే డిసెంబర్ మంత్ వచ్చేసింది కదా, ఏమేమి వర్క్ స్టార్ట్ చేశారు, ఏమన్నా అనుకుంటున్నారా రెజల్యూషన్స్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే వెయిట్ లాస్ అవ్వాలని అయితే ఫిక్స్ అయ్యాను. నేనైతే మ్యారేజ్ టైంలో 64 అలా ఉన్నాను కేజెస్, బట్ ప్రజెంట్ 80 దాకా ఉన్నాను. నాకు తెలీదు, బట్ 80 ఉంటాను అనుకుంటున్నాను. సో వెళ్ళి వెయిట్ చెక్ చేసుకొని అండ్ నేనైతే వెయిట్ కంట్రోల్ చేసుకోవాలని అనుకుంటున్నాను. 80 కేజెస్ నుంచి 60 కేజెస్కి తగ్గాలనుకుంటున్నాను. 20 కేజెస్ మంత్కి వచ్చేసి 2 కేజెస్ చొప్పున తగ్గితే ఒక 10 మంత్స్ టైం పడుతుంది. నేనైతే 1 ఇయర్కి పెట్టుకున్నాను. 1 ఇయర్లో నేనైతే 60 కేజెస్కి రావాలని. బట్ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ చెప్పాలి మీకు. ఒక 2 ఇయర్స్ నుంచి నేను ఇదే రెజల్యూషన్ కంటిన్యూస్గా పెట్టుకుంటున్నాను. బట్ సేమ్ రెజల్యూషన్ ఈ ఇయర్ కూడా పెట్టుకుంటున్నాను. మేబీ ట్రై చేస్తాను. బట్ నేను ఇక్కడ ఒక చిన్న అచీవ్మెంట్ అయితే చేశాను. మధ్యలో ఇలా పెట్టుకొని 75 కేజెస్కి వెళ్ళాను. బట్ మళ్ళీ పుటాన్ అయిపోయాను అనమాట 80 కేజెస్కి. ఎందుకు అంటే మనం కొంత బాధ్యతలు ఇంట్లో ఉంటా ఉంటాయి కదండి, మన మీద మనకి కేర్ తగ్గిపోతూ ఉంటుంది. సో ఇంటి వాళ్ళ మీద ప్రయారిటీస్ ఎక్కువైపోతూ ఉంటాయి. నాది కూడా అంతే అనమాట. పిల్లల మీద, ఇంటి బాధ్యతల మీద కేర్ ఎక్కువ తీసేసుకుంటూ ఉంటాను అండ్ నా మీద కేర్ తక్కువ తీసేసుకుంటాను. యాజ్ యూజువల్ రిజల్యూషన్స్ అన్నీ మూలకి వెళ్ళిపోతూ ఉంటాయి ఒక 6 మంత్స్ అవ్వగానే. సో ఇయర్ అయితే నేను ఖచ్చితంగా 20 కేజెస్ తగ్గాలనుకుంటున్నాను. ఒక్కొక్కళ్ళు 50 కేజెస్ 60 కేజెస్ తగ్గామని చెప్పేసి యూట్యూబ్లో వీడియోలు పెడతా ఉంటారండి. నేను చూసినప్పుడు అమ్మో అలా ఎలా తగ్గుతున్నారు అని చెప్పేసి నేనైతే షాక్ అవుతాను.
బట్ మనం ఒక 20 కేజెస్ తగ్గితే మంచిదే. వాళ్ళు అన్ని కేజెస్ తగ్గుతున్నప్పుడు మనం 20 కేజెస్ తగ్గడంలో పెద్ద ప్రాబ్లం ఉండదు అనిపిస్తుంది నాకు. సో ట్రై చేద్దాం, ఈ ఇయర్ అన్నా కొంచెం ట్రై చేద్దామని అనుకుంటున్నాను. కొంచెం అంటే ఎక్సర్సైజ్ చేయలేము, ఇంత హెవీ బాడీ మీద ఎక్సర్సైజ్ చేసామనుకోండి మరి మన ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద కొంచెం ప్రెషర్ పెట్టినట్టు ఉంటుంది కదా. సో అందుకని నేనైతే డైట్ పరంగానే కొంచెం కంట్రోల్డ్గా ఉందాం అనుకుంటున్నాను. స్టిల్ ఇంకా స్టార్ట్ చేయలేదు, బట్ మీతో మాట్లాడిన తర్వాత నుంచి అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఒక 2-3 డేస్ కనుక మనం చేసామంటే అది అలవాటు అయిపోతుంది. దాని యొక్క రిజల్ట్ అనేది మనకి మనం ఫీల్ అవ్వడానికి ఒక 5 డేస్ పడుతుంది ఖచ్చితంగా మనం చేసిన దాన్ని. అండ్ మనకు అలవాటు అవ్వడానికి ఒక 21 డేస్ 22 డేస్ ఉంటుందంట కదా. సో ఒక వర్క్ని మనం 21 డేస్ కంటిన్యూస్గా చేస్తే అది మనకి హ్యాబిట్ అయిపోతుందంట. బట్ నేను ఎన్నిసార్లు అలా 21 డేస్ చేశాను, బట్ నాకు అది హ్యాబిటే అవ్వదు, ఎందుకో తెలీదు. ఎందుకంటే మనం ఈ 21 డేస్ ఎంత నిష్టగా ఉన్నా అంతకుముందు లైఫ్లో మనము చాలా డేస్ ఇర్రెగ్యులర్ లైఫ్కి అలవాటు పడి ఉంటాం కదా. ఈ 21 డేస్ ఆ ఇర్రెగ్యులర్ లైఫ్ని ఓవర్కమ్ చేయలేవు అనేది నా ఫీలింగ్ నా వరకే. సో మేబీ మనకి మనం కమిట్మెంట్ ఉంటే కానీ మనం ఇలాంటి వర్క్స్ చేయలేమనిపిస్తుంది. సో ప్రజెంట్ నేనైతే పిల్లలకి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నానండి. నైట్ అన్నము మిగిలింది కొంచెము, అండ్ చలికాలం కాబట్టి అసలు అన్నం అలాగే ఉండిపోతుంది, ఏమీ స్పాయిల్ అవ్వట్లేదు. సో అందుకని కొంచెం 2 ఎగ్స్ 3 ఎగ్స్ ఫ్రై చేసేసి రైస్లో మిక్స్ చేసేసి పిల్లలకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా తింటారు. వాళ్ళకి ఈ డైట్ అంటే చాలా ఇష్టం. బట్ మార్నింగ్ సెషన్ ఈ డైట్ ఇవ్వటం నాకు ఇష్టం లేదు. బట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ అయిన ఫుడ్ కదా, ఎప్పుడన్నా ఒకసారే కాబట్టి పర్లేదని చెప్పేసి ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. ఇవాళ మధ్యాహ్నానికైతే మా వంట వచ్చేసి పప్పు చారు అనమాట. సో ఈ కందిపప్పు చూస్తున్నారా, ఏంటి పొట్టు పొట్టుగా ఉందని చూస్తున్నారా, మా అత్తయ్య పంపించిందనమాట. ఇవి పొలంలో పండినవి తీసుకొచ్చి వాటిని కొంచెం వాళ్ళ స్టైల్లో ఏదో చేసి కందిపప్పులాగా పంపించారనమాట. కొంచెం అంటే ఒక కందిపప్పు కందిపప్పులాగా లేదు, కొంచెం రఫ్ అండ్ టఫ్గా దంచిన స్టేజ్లో ఉన్నాయి, కొంచెం ఫ్రై చేసి పంపించారు. సో టేస్ట్ వైజ్గా చాలా బాగుంది, బట్ చూడటానికి మాత్రం ఏదో వెరైటీగా అనిపించింది. రెగ్యులర్గా మనం చూసే కందిపప్పుని దీన్ని పోలిస్తే కొంచెం కంటికి మంచిగా అనిపించలేదు, బట్ టేస్ట్ వైజ్ సూపర్ అనే చెప్పొచ్చు. మీకు కూడా ఒకవేళ అవైలబిలిటీలో ఉంటే కనుక ఇలాంటివి వాడండి. It's the best choice for food, direct from farm to the kitchen అన్నట్టు. ఇంకేంటండి సంగతులు. అండ్ నేను తీసుకున్న resolution వచ్చేసి weight loss, but not the muscle loss. So అది విజయ్ మంగం గారు చెప్తారు చూసారా, ఎప్పుడన్నా మీరు ఒకసారి ట్రై చేయండి. యూట్యూబ్లో విజయ్ మంగం గారి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. తను ఏం చెప్తారంటే ఫ్యాట్ లాస్ అవ్వాలి కానీ మన మజిల్ అనేది లాస్ అవ్వకూడదు. సో అందుకని మనం రైట్ డైట్ తీసుకోవాలి అండ్ రైట్గా వెయిట్ లాస్ అవ్వాలి కానీ ఫ్యాట్ లాస్ అవ్వాలి, బట్ మన మజిల్ అనేది లాస్ అవ్వకూడదు అంటారు. సో నేనైతే రీసెంట్గా మనం హెల్దీ వేలో మన యొక్క బాడీని మలుచుకోవాలి కానీ రెగ్యులర్గా ఎలా పడితే అలా ట్రీట్ చేయకూడదు అని చెప్పేసి కొంచెం డాక్టర్స్ అడ్వైజ్ లాగా అలా న్యూట్రిషనిస్ట్ యొక్క అడ్వైజెస్ తీసుకుందామని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు అంటే మాత్రం మీరు కూడా హెల్తీ వేలో వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేయండి. Thanks for watching.